రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ పద్దెనిమిదో ఎడిషన్ లో భాగంగా నిన్న Gujarat Titans versus Kings Eleven Punjab మధ్య జరిగిన మ్యాచ్ లో పంజాబ్ గ్రేట్ విక్టరీని నమోదు చేసింది భయ్యా. పంజాబ్ టీం కి కెప్టెన్సీ బాధ్యతలు తీసుకున్న మొదటి మ్యాచ్ లోనే శ్రేయస్ అయ్యర్ దుమ్ము దులిపి పడేశాడు. నలభై రెండు బాల్లో ఐదు ఫోర్లు తొమ్మిది సిక్స్లతో తొంభై ఏడు పరుగులు చేసిన శ్రేయస్ అయ్యర్ కి చివరి ఓవర్లో స్ట్రైక్ రాకపోవడంతో కేవలం మూడు పరుగుల దూరంలో సెంచరీని మిస్ అయ్యాడు. అయితే శ్రేయస్ అయ్యర్ జట్టు కోసమే తన సెంచరీని త్యాగం చేసినట్లు తెలుస్తుంది భయ్యా. పంతొమ్మిదో ఓవర్లో ఒక్క బాలు ఆడే ఛాన్స్ వచ్చినా శ్రేయస్ అయ్యర్ తన సెంచరీని పూర్తి చేసుకునేవాడు. కానీ అయ్యర్ తన గొప్ప మనసుతో జట్టు కోసం అపోజిట్ బ్యాటర్ అయిన శశాంక్ కి తన సెంచరీ గురించి ఆలోచించవద్దు అని, నీ గేమ్ ఏంటో నువ్వు ఆడు అంటూ శశాంక్ తో చెప్పినట్టు తెలుస్తుంది. శశాంక్ మ్యాచ్ అనంతరం ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఇలా అన్నాడు, ఈ రోజుల్లో తన ఓన్ కెరియర్ కోసం తమ సెంచరీల కోసం ఆడే ప్లేయర్స్ చాలా మందే ఉన్నారు. కానీ జట్టు కోసం సెంచరీని త్యాగం చేసే వాళ్ళు అయ్యర్ లాగా కొందరే ఉంటారు అని శశాంక్ చెప్పుకొచ్చాడు. అయితే చివరి ఓవర్లో శశాంక్ ఐదు ఫోర్లు కొట్టి ఇరవై మూడు రన్స్ రాబట్టాడు. శశాంక్ గనుక శ్రేయస్ అయ్యర్ సెంచరీ గురించి ఆలోచించి ఉంటే ఎనిమిది నుంచి పది పరుగుల వరకు తగ్గేవి. అలాగే గనుక జరిగి ఉంటే పంజాబ్ గెలిచే ఛాన్సెస్ చాలా తక్కువగా మారేవి. పంజాబ్ గుజరాత్ టైటాన్ పై కేవలం పదకొండు పరుగుల తేడాతో మాత్రమే గెలిచింది. ఇక మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకున్న గుజరాత్ కు పంజాబ్ స్ట్రాంగ్ బ్యాటింగ్ లైనప్ తో ఇరవై ఓవర్లో ఐదు వికెట్లు నష్టపోయి రెండు వందల నలభై మూడు బిగ్ స్కోర్ ని చేసింది. ఇక పెద్ద స్కోర్ ని ఛేదించేందుకు బ్యాటింగ్ వచ్చిన గుజరాత్ టీం కు సాయి సుదర్శన్ అలాగే శుభం గిల్ మంచి స్టార్ట్ నే అందించారు. శుభం గిల్ ముప్పై మూడు, సాయి సుదర్శన్ డెబ్బై నాలుగు పరుగులు, అలాగే బట్లర్ యాభై నాలుగు పరుగులు, రూథర్ఫర్డ్ నలభై ఆరు పరుగులు చేశారు. ఇరవై ఓవర్లు ఆడిన గుజరాత్ టీం ఐదు వికెట్లు నష్టపోయి రెండు వందల ముప్పై రెండు రన్లు చేసింది. దీంతో పంజాబ్ టీం గుజరాత్ పై పదకొండు రన్లు తేడాతో విజయం సాధించింది. కీలక సమయంలో తొంభై ఏడు పరుగులు చేసిన Shreyas Iyer player of the match గా నిలిచాడు.